ఈ భావజాలం సాంస్కృతిక రంగం అనేది విప్లవ రచయితల సంఘానికి ఉన్న ఒక లక్ష్యం. విప్లవ రచయితల సంఘం ప్రణాళికలో చాలా స్పష్టంగా రాసుకున్నది. మార్క్సిజం, లెనినిజం, మావోయిజం ఈ సిద్ధాంతాలని విప్లవ రచయితల సంఘం తన పరిధిలో తాను పనిచేసే క్షేత్రం ఏమిటి అంటే కళలు సాహిత్య రంగంలో పనిచేస్తుంది. రాజకీయ సిద్ధాంతాన్ని, ఆర్థిక సిద్ధాంతాన్ని, సామాజిక సిద్ధాంతాన్ని కళలు సాహిత్యానికి అనువర్తింపజేసి కేవలం కళలు సాహిత్యం దగ్గరే ఆగిపోకుండా కళలు సాహిత్యం అనేది కేవలం వాటి చుట్టూ మాత్రమే కాకుండా ఇవి నిర్మాణం కావడానికి, ఇవి విస్తృతం కావడానికి ఒక రాజకీయ సిద్ధాంతం ఉంటుంది, ఒక సామాజిక సిద్ధాంతం ఉంటుంది, ఒక ఆర్థిక సిద్ధాంతం ఉంటుందని ఈ రెండింటి మధ్య ఉన్న అగాధాన్ని పూడ్చి ఈ రెండింటిని ఒకటిగా మార్చే ఒక సంప్రదాయాన్ని, ఒక ఆలోచనని విప్లవ రచయితల సంఘం 55 ఏళ్లుగా కొనసాగిస్తుంది. మీకు తెలుసు, విప్లవ రచయితల సంఘం తెలుగు సాహిత్యాన్ని శిఖరాగ్ర స్థాయికి తీసుకెళ్లిన శ్రీశ్రీ అధ్యక్షుడిగా ఏర్పాటైంది. తెలుగు కథా సాహిత్యం, నవల సాహిత్యాన్ని అద్భుతంగా ఆవిష్కరించిన కుటుంబరావు గారు నాయకుడిగా విప్లవ రచయితల సంఘం కొనసాగింది. అభ్యుదయ రచయితల సంఘం నుంచి మొదలు పెడితే విప్లవ రచయితల సంఘం వరకు తన ఆలోచన విధానాన్ని అక్షర రూపం ఇచ్చి సమాజం మారడానికి కృషి చేసిన కేవి రమణారెడ్డి నాయకత్వంలో విప్లవ రచయితల సంఘం పనిచేసింది. సమాజంలో ప్రగతి నిరోధక భావాలకి భిన్నంగా ప్రగతి నిరోధక భావాల సాహిత్యంలోకి ప్రతి సందర్భంలో ప్రవేశిస్తూ ఉంటాయి. ప్రతి 5 ఏళ్లకు, ప్రతి 10 ఏళ్లకు, ప్రతి 20 ఏళ్లకు సందర్భాన్ని బట్టి, సమాజ స్థితిని బట్టి, సమాజ వ్యక్తమయ్యే పద్ధతిని బట్టి ప్రగతి నిరోధక భావజాలాలు ప్రవేశిస్తూనే ఉంటాయి. అలాంటి ప్రగతి నిరోధక భావజాలాలు ప్రవేశించినప్పుడు 1970, 75, 80ల కాలంలో ఆ ప్రగతి నిరోధక భావజాలాలు సాహిత్యంలోకి వచ్చినప్పుడు, నవల, కథ, కవిత్వంలో వచ్చినప్పుడు వాటిని దునుమాడిన అద్భుతమైన సాహిత్య విమర్శ రాసిన త్రిపురనేని మధుసూదన్ రావు పనిచేసిన సంఘం విప్లవ రచయితల సంఘం. కనుక ఏ ప్రక్రియని చేపడతారు? విప్లవ రచయితల సంఘం సభ్యుడు కాకపోవచ్చు గద్దర్, విప్లవ రచయితల సంఘం సభ్యుడు కాకపోవచ్చు చాలా మంది గూడ అంజయ్య, అమరులైనటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు సాంకేతికంగా విప్లవ రచయితల సంఘం సభ్యులు కాదు, కానీ విప్లవ రచయితల సంఘం ఏమి కోరుకుంటుందో అలాంటి సాహిత్యాన్ని సృష్టించిన వారు. వాళ్ళు ఏ ప్రక్రియలో పనిచేశారో ఆ ప్రక్రియని ఉన్నత స్థాయికి తీసుకెళ్లి తాము చెప్పదలుచుకున్న రాజకీయాలని ఏ పద్ధతిలో చెప్పాలంటే ఆ పద్ధతిలో వ్యక్తమైన వారు. ఇంత చరిత్ర కలిగిన ఈ సంఘం ఖచ్చితంగా ఒక భవిష్యత్తును కలగంటుంది. ఈ దేశం అట్టడుగున ఉండే ప్రజలు సంతోషంగా జీవించాలి, ప్రజలను సమానంగా జీవించాలి.
ఈ 5 వేళ్లు నోట్లోకి పోవాలని విప్లవ రచయితల సంఘం కలగంటుంది. ఆ కల నిజమవుతుంది. ఖచ్చితంగా ఎప్పుడో ఒకసారి ఆ కల నిజమవుతుందనే విశ్వాసం విప్లవ రచయితల సంఘానికి ఉన్నది, నమ్మకం ఉన్నది. అందుకే 55 సంవత్సరాల కాలంలో ఎన్ని నిర్బంధాలున్నా ఈ సంస్థ కొనసాగుతుంది, ఇంకా కొనసాగుతుంది. అయితే ఈ సందర్భంలో ఇవాళ సాహిత్యంలోకి ప్రవేశిస్తున్నా, కళారంగంలోకి ప్రవేశిస్తున్నా, రాజకీయాల్లోకి ప్రవేశిస్తున్నా ప్రగతి నిరోధక భావజాలంతో తలపడవలసిన బాధ్యత విప్లవ రచయితల సంఘం మీద ఉన్నది. విప్లవ రచయితల సంఘం మీద ఉన్నదంటే ఈ సమాజంలో ఆలోచించే ప్రతి ఒక్కరి మీద ఉంది అని అర్థం. ఈ ఆలోచించే ప్రతి ఒక్కరితో సంభాషణ నడపడానికి విప్లవ రచయితల సంఘం ఇదో ఈ రూపంలో మీ ముందుకు వచ్చింది. భావజాల రంగంలో, సాంస్కృతిక రంగంలో కృషి చేస్తూనే, కళలు సాహిత్య రంగంలో కృషి చేస్తూనే, ఈ కళలు సాహిత్య రంగంలో వర్గ పోరాటం నడవవలసిన అవసరం ఉన్నదని విప్లవ రచయితల సంఘం తన ప్రణాళికలో రాసుకున్నది. ఆ ప్రణాళికలో భాగంగా ఆచరణలో ఉన్నది. అందుకే చరిత్రలో భాగమైన కళలు, చరిత్రలో భాగమైన సాహిత్యం, ఈ కళలు సాహిత్యం పరిపక్వం కావడానికి, ముందుకు రావడానికి, కొత్త రూపం తీసుకోవడానికి వాటి కవిగా ఎన్నడూ కూడా కొత్త రూపం తీసుకోలేదు. వర్గ పోరాటం నడుస్తేనే కొత్త రూపం తీసుకున్నాయి. వర్గ పోరాటం అంటే మార్క్స్ చెప్పినట్లు, లెనిన్ చెప్పినట్లు, మావో చెప్పినట్లు అనే అర్థంలో నేను ఈ ప్రారంభంలో మాట్లాడట్లేదు. చివరికి అక్కడ కూడా వస్తా. నేను ప్రారంభంలో వర్గ పోరాటం అంటే ఏ అర్థంలో వాడుతున్నానంటే, సమాజంలో నా ముందు సభాధ్యక్షులు ప్రస్తావించినట్టు ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రూపంలో అసమ్మతి వ్యక్తం అవుతూ ఉంటుంది.